భక్తులకు నమస్కారం. చక్రధారి ఆ చిత్రంలో గొప్ప భక్తి రస చిత్రంలో స్వర్గీయ వి రామకృష్ణదాస్ గారు అద్భుతమైన గానంతో అలరించారు. ఆత్రేయ గారు, మనసు కవి ఆత్రేయ గారు రాసిన పాటకి విఠలా పాండురంగ విఠల, నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా అంటూ ఎంతో తాదాత్మ్య భావంతో రామకృష్ణ గారు పాడిన పాట మీకోసం. విఠలా పాండురంగ విఠలా, నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా. విఠలా నువ్వే నేనని నేనే నువ్వని నమ్మిన వానిని నేనయ్యా, నమ్మిన వానిని నేనయ్యా. విఠలా పాండురంగ విఠలా, జీవనమునకై మట్టి కుండలను చేసి అమ్ముకొను కుమ్మరి నేను, జీవనమునకై మట్టి కుండలను చేసి అమ్ముకొను కుమ్మరి నేను, జీవం పోసిన బొమ్మను చేసే, జీవం పోసిన బొమ్మను చేసే బ్రహ్మను చేసిన కుమ్మరి నీవు, బ్రహ్మను చేసిన కుమ్మరి నీవు. విఠలా పాండురంగ విఠల జయ జయ విఠలా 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 విఠలా, నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా. యాగాలెరుగను యోగాలెరుగను రాగభోగముల రక్తిని కోరను, యాగాలెరుగను యోగాలెరుగను రాగభోగముల రక్తిని కోరను, అనురక్తితోని నామామృతమును, అనురక్తితోని నామామృతమును ఆస్వాదించే సాధన చాలు, ఆస్వాదించే సాధన చాలు. పుండరీక వరదా జయ పాండురంగా, పాండురంగ విఠలా జయ పాండురంగా విఠలా, పుండరీక వరద జయ పాండురంగా, పాండురంగ విఠల జయ పాండురంగా. జై పాండురంగ మహారాజ్ కి జై. మీ ఆదూరి వెంకటేశ్వరరావు.